Hi hello friends, welcome to GK nrt93 YouTube channel. Today video వచ్చి RRB Group D Indian Geography. First question, Kashmir ప్రాంతంలోని ఈ ప్రదేశాలను పరిగణించండి. First option Srinagar, second option Gilgit, third option Kargil, fourth option Banihal. పైన పేర్కొన్న ప్రదేశాలను ఉత్తరం నుండి దక్షిణంకు అమర్చండి. Answer 2 3 1 4, Gilgit, Kargil, Srinagar, Banihal. Second question, Andaman మరియు నికోబార్ దీవులకు సంబంధించి ఈ కింది ప్రకటనలను పరిగణించండి. ఫస్ట్ పాయింట్, ఇది భూమధ్య రేఖ వాతావరణాన్ని కలిగి ఉంటుంది. సెకండ్ పాయింట్, భారతదేశంలో అగ్నిపర్వతం ఉన్న ఏకైక ప్రదేశం ఇదే. థర్డ్ పాయింట్, భారతదేశంలో పగడపు మంచం ఉన్న ఏకైక ప్రదేశం ఇదే. పైన ఇచ్చిన స్టేట్మెంట్లో సరైనది ఏది? ఆన్సర్ 1 మరియు 2 సరైనవి. థర్డ్ క్వశ్చన్, ఈ కింది వాటిలో సిక్కిం గుండా వెళ్ళే అక్షాంశాలు ఏ రాష్ట్రం గుండా వెళుతాయి? A Rajasthan, B Punjab, C Himachal Pradesh, D Jammu. Answer Rajasthan. Fourth question, Duncan మార్గం అనునది వేటి మధ్య ఉంది? ఆన్సర్ దక్షిణ మరియు లిటిల్ అండమాన్. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశం పశ్చిమ భారతదేశానికి 55 డిగ్రీల ఈస్ట్ మెరీడియన్ మరియు తూర్పు భారతదేశానికి 90 డిగ్రీస్ ఈస్ట్ మెరీడియన్ ఆధారంగా రెండు సమయ మండలాలు తీసుకుంటే తూర్పు భారతదేశంలోని కింది రాష్ట్రాలలో ఏది ఎక్కువ ప్రయోజనం పొందుతుంది? ఏ మణిపూర్, బి పశ్చిమ బెంగాల్, C Assam, D Bihar. Answer Assam. Sixth question, ఈ కింది వాటిలో విస్తీర్ణం క్రమంలో భారతదేశంలోని పెద్ద రాష్ట్రాలు ఏవి? A Rajasthan, Madhya Pradesh, Maharashtra, B Madhya Pradesh, Rajasthan, Maharashtra, C Maharashtra, Rajasthan, Madhya Pradesh, D Madhya Pradesh, Maharashtra, Rajasthan. Answer A Rajasthan, Madhya Pradesh, Maharashtra.
సెవెంత్ క్వశ్చన్, ఈ కింది వాటిలో దక్షిణ నగరం ఏది? A Bhopal, B Kolkata, C Raipur, D Udaipur. Answer Raipur. Eighth question, భూటాన్ను ఏ భారతీయ రాష్ట్రాలు చుట్టుముట్టాయి? ఆన్సర్ అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. నైన్త్ క్వశ్చన్, 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశానికి భౌగోళికంగా ముఖ్యమైనది ఎందుకనగా? ఆన్సర్ ఇది భారతీయ ప్రామాణిక సమయాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి. 10th question, ఛత్తీస్గఢ్తో సరిహద్దులను పంచుకునే రాష్ట్రాలు ఉన్న సమూహాలను గుర్తించండి. ఆన్సర్ ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర మరియు ఒరిస్సా.